Welcome to Mega9TV. Visakha భీమిలిలో honey trap కలకలం రేపింది. శ్రీకాకుళం జిల్లా వాసి రామారావుకు ఈ నెల 18వ తేదీ నుంచి ఓ యువతి ఫోన్ కాల్స్ చేస్తోంది. రామారావు 19న పెద్దిపాలెం వెళ్తూ ఉండగా ఆ యువతి మరోసారి ఫోన్ చేసింది. సంగివలస మూడు గుళ్ల వద్దకు రావాలని కోరింది. ఆమె చెప్పిన ప్రదేశానికి వచ్చిన వెంటనే గుర్తు తెలియని నలుగురు దుండగులు రామారావును కిడ్నాప్ చేశారు. దాకమర్రిలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు. రామారావు వద్ద ఉన్న 48,000 రూపాయలతో పాటుగా ఏటీఎం కార్డులు దుండగులు లాక్కున్నారు. వెంటనే రామారావు అకౌంట్ నుంచి నగదు డ్రా చేశారు. దీంతో కంగుతిన్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. విశాఖలో మరోసారి సంచలనంగా మారిన హనీ ట్రాప్ కేసుపై మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు.
విశాఖలోని భీమిలిలో మరోసారి హనీ ట్రాప్ కేసు కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గతంలో ఇదే భీమిలి నియోజకవర్గంలో కేసు కూడా నమోదైంది. జాయ్ జమియా కేసు సంబంధించి యువకుల్ని, పారిశ్రామికవేత్తల్ని, IT రంగంలో ఉన్న ప్రముఖుల్ని ఏ విధంగా ట్రాప్ చేస్తూ తన అందచందాలతో ప్రేమ అనే పేరుతో వీడియో కాల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఏ విధంగా మోసం చేసింది, ఏ విధంగా బాధితులు నష్టపోయారో వారు ఒకరు ఒకరు బయటకు వచ్చిన తర్వాత ఆ కేసు కూడా సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసింది. ఇప్పుడు మరోసారి భీమిలిలో మరొక హనీ ట్రాప్ కొత్త తరహాలో కేసు నమోదైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన రామారావు అనే వ్యక్తికి ఈ నెల 18న ఒక వాట్సాప్ కాల్ రావడం జరిగింది. శ్రావణి అలియాన్స్ మధుగా ఆమె పరిచయం చేసుకుంది. ఓవరాల్గా ఆమె 18వ తారీఖున ఒక పరిచయం ఉన్న ఫ్రెండ్లాగా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత కొంచెం చనువు పెంచుకొని కొంచెం క్లోజ్గా మాట్లాడడం జరిగింది. అయితే మరొకసారి ఈ నెల 19న ఆమె కాల్స్ రావడం మొదలుపెట్టింది. అయితే ఎవరైతే రామారావు అనే బాధితుడు శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన వ్యక్తిగా మనం చూడొచ్చు. అయితే ఆయన తన కుమార్తెని కాలేజీకి దింపే టైంలో మరొకసారి ఈ నెల 19న ఆ వ్యక్తి ఆ అమ్మాయి నుంచి కాల్ రావడం జరిగింది. అయితే ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత ఆమె చాలా చనువుగా మాట్లాడి ఆ ఉచ్చులోకి దింపే ప్రయత్నం చేసింది. అయితే ఆ ఉచ్చులో ఆ బాధితుడు పడిపోయినట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ నెల 19న కాల్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన విశాఖపట్నం సంబంధించి సంగివలస ప్రాంతానికి అయితే ఆ అమ్మాయి రమ్మంది. అయితే శ్రీకాకుళం నుంచి నేరుగా ఆయన ఆ సంగివలస ప్రాంతానికి రావడం జరిగింది. అయితే అప్పటికే ఆ 3 ద్విచక్ర వాహనాల మీద 3 బైకుల పైన ఒక 6 వ్యక్తులు మాట మాసి ఉన్నారు. అయితే ఆయన రామారావు అనే వ్యక్తి ఆ సంగివలస ప్రాంతానికి నిర్మాణ మానసంగా ఉన్న ప్రాంతానికి రావడంతో ఒకేసారి ఆయన పైన దాడి చేసి ఆయన కిడ్నాప్ చేయడం జరిగింది. సంగివలస నుంచి వేరే ప్రాంతానికి ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ కిడ్నాప్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న నగదును సుమారు 48,000 రూపాయల నగదును తీసుకున్నారు. ఆ నగదుతో పాటు ఆయన వద్ద ఉన్న వాలెట్ ఏదైతే పర్సు, ఆ పర్సును కూడా స్వాధీనం చేసుకుని ఆయన దగ్గర ఉన్న ఏటీఎం కార్డులు కూడా పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకున్నారు. ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు. తర్వాత వారి చెర నుంచి ఆ రామారావు విడిపించుకొని ఆ శ్రీకాకుళం వెళ్ళిపోవడం జరిగింది. అయితే శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత ఆయన ఎవరికి చెప్పుకోలేదు ఏం జరిగింది అనే ఒక ఆ ఆలోచనలో పరుగు పోతుందేమో అన్న ఒక ఆలోచనలో ఆయన ఆ సందిగ్ధంలో ఉన్న పరిస్థితుల్లో మరొకసారి ఆ ఏటీఎం ద్వారా నగదు అయితే డ్రా అయిన పరిస్థితి ఆయనకి మెసేజ్ల ద్వారా రావడం జరిగింది. మరొకసారి 7,000 రూపాయలు నగదు తన అకౌంట్ నుంచి ఆ డ్రా చేయడంతో ఆయన ఒకేసారి ఉలిక్కిపడిన పరిస్థితి. వెంటనే ఆయన తేరుకొని ఆ నగదు ఒకే టకా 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 ఏదైతే వెంట వెంటనే అమౌంట్ కట్ అవ్వడంతో ఆయన గ్రహించి వెంటనే నేను మోసపోయాను, ఇది ఖచ్చితంగా ఫిర్యాదు చేయాలని ఇమీడియట్ ఆయన ఆ భీమిలి ఆ క్రైమ్ సంబంధించి పోలీసులకి అయితే ఉన్నతాధికారులకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే రంగంలో దిగిన పోలీసులు అయితే ఎవరైతే ఆ ప్రాంతంలో ఎవరైతే కిడ్నాప్ చేస్తారో బాధితుల్లో ఆరుగురు ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా ఆ పట్టుకునే పరిస్థితుల్లో. మరోవైపు ఎవరు ఈ శ్రావణి అలియాస్ మధు ఎవరు, ఎక్కడి నుండి కాల్ చేసింది, ఎవరని ఒక ఫుటేజ్ ద్వారా ఆమె పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. మరోవైపు కూడా ఇప్పటికే పోలీసులు పూర్తి స్థాయిలో హెచ్చరిస్తున్నారు, వాయిస్ కాల్ కూడా చెప్తున్నారు, కాల్ చేసేటప్పుడు కూడా ట్రూ కాలర్స్ ద్వారా కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే కాల్స్కి వచ్చేటప్పుడు కూడా ఆ సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండమని ఎన్ని రకాలుగా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ హెచ్చరిస్తున్నప్పుడు కూడా ఇటువంటి హనీ ట్రాప్లో యువకులు ప్రధానంగా ఆ పడిపోయిన పరిస్థితి. అయితే అమ్మాయిల ఫోటోల్ని ఒక డీపీగా వాట్సాప్ డీపీలుగా పెట్టుకొని వాట్సాప్ కాల్స్ చేయడం, ఆ వాట్సాప్ వీడియో కాల్ చేయడం, ఈ విధంగా వారిని ఒక ట్రాప్లో దింపిన తర్వాత ట్రాప్లో పడిపోయిన తర్వాత వారిని కిడ్నాప్ చేసి వారిని బెదిరించి వారిని బ్లాక్మెయిల్ చేసి మీకు కుటుంబానికి లేకపోతే కాంటాక్ట్స్కి ఆ వీడియో కాల్స్ చూపిస్తాం, ఇలాగా నువ్వు ఎలా చేసావు అలా చేసావు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి చాలామందిని ఆ ఇబ్బంది పెట్టిన పరిస్థితి చాలానే చూసాం. అట్లాగా చాలామంది సూసైడ్ చేసి వారు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా గతంలో చూసాం. పోలీసులు కూడా ఎన్నో రకాలుగా ఇట్లాంటి క్రైమ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తెలియని నంబర్ ద్వారా వచ్చే కాల్స్ని లిఫ్ట్ చేసుకోవద్దు. ఆ సైబర్ క్రైమ్ వివిధ తరహాలో కొత్త కొత్త ఆలోచనలో ఏఐ టెక్నాలజీని ఉపయోగించి కూడా ఆ వాయిస్ కాల్స్ కానీ వీడియో కాల్స్ చేస్తున్న పరిస్థితి, తెలియని ఫోటోలను మార్ఫింగ్ చేసి తెలియని కాల్స్ని వీడియో మార్ఫింగ్ చేసి బెదిరిస్తున్న పరిస్థితి. ఇంత టెక్నాలజీ ఏఐ టెక్నాలజీ వినియోగించి ఆ బాధితులను ఎన్నో ఎన్నో విధాలుగా మోసం పరుస్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి, తెలియని కాల్స్ని లిఫ్ట్ చేయొద్దని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ అలర్ట్ చేస్తున్నప్పుడు కూడా ఇట్లాంటి ట్రాప్లో పడిపోయి కొంతమంది వారి పేరుకి తెచ్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అటువంటి సంఘటనే ఇప్పుడు విశాఖ భీమిలి నియోజకవర్గంలో అయితే భీమిలి పిఎస్లో అయితే ఆ కేసు నమోదైనట్టుగా మనం చూడవచ్చు. అయితే శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన ప్రాంతాన్ని రామారావు అనే వ్యక్తిని వారు చెప్పగానే అమ్మాయి మాటలకి నమ్మేసి ఆయన అక్కడి నుంచి డైరెక్ట్గా ఆయన వైజాగ్ రావడం జరిగింది. సంగివలస ప్రాంతానికి, అక్కడ సంగివలస మూడుగుళ్ళ ప్రాంతం ఏదైతే ఆ మంచి అందరికీ తెలిసిన ప్రాంతం, ఆ ప్రాంతానికి రమ్మంతో వెంటనే ఆయన అక్కడ రావడం జరిగింది. అక్కడ ఒక కాలేజీ ఉండే ఏరియా నిర్మాణాత్మకంగా ఉంటుంది ఆ ప్రాంతంలో కూడా. సో నిర్మాణాత్మకంగా ప్రాంతం ఉండే టైంలో ఆయన అక్కడ రాగానే ఒకేసారి ఆయన మీద దాడి చేసి ఆయన కిడ్నాప్ చేసిన సంఘటన కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఏదైనా కూడా కేసు కూడా నమోదైంది. పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇటువంటి సంఘటనల పైన, ఇటువంటి ఫేక్ కాల్స్ పైన, ఇటువంటి తెలియని వ్యక్తులు మాట్లాడేటప్పుడు కాల్స్ కట్ చేయడం ఎంతగానో మంచిది. అట్లాంటి వారితో మాట్లాడడం మీకే ప్రమాదం చెప్పి ఎన్ని రకాలుగా పోలీసులు హెచ్చరిస్తున్నా కూడా ఇట్లాంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. ఇప్పటికైనా యువత యువకులు లేకపోతే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో జాగ్రత్త ఉండాల్సిందని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega9TV, Visakha నుండి.